తాండూరులోని కాగ్నా నది జలాల కలుషితంపై తాండూరు సామాజిక కార్యకర్త, పౌర సంక్షేమ సంఘం అధ్యక్షులు పోరాటం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి తాండూరులో ఏకైక జీవనది అయిన కాగ్నా నది చిలుకవాగులో మురుగునీరు కలిసి నది జలాలు కలుషితమవుతున్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని పలుమార్లు సామాజిక కార్యకర్త రాజగోపాల్ సారడా సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఏమాత్రం అధికారులు స్పందించకపోవడంతో సామాజిక కార్యకర్త రాజగోపాల్ సారడా కోర్టును ఆశ్రయించాడు. చెన్నైలోని జాతీయ ట్రిబ్యునల్ నందు కేసు నమోదు చేశారు. దీంతో కేసును స్వీకరించిన కోర్టు పరిశీలించిన అనంతరం వికారాబాద్ జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా జలమండలి మరియు తాండూరు పురపాలక సంఘం రెవెన్యూ అధికారులకు కోర్టు సామాన్లు జారీ చేసినట్లుగా రాజగోపాల్ సారడా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండూరు ప్రాంతంలో ఇష్టమున్నట్లుగా పర్మిషన్ ఇస్తూ నది ప్రవాహక ప్రాంతాలు చిలుకవాగు కబ్జాలకు గురికావడం జరిగిందని అన్నారు. అంతేకాక జనాభా ప్రతిపాదన ప్రకారం మురుగునీరు ప్రవహించేందుకు సరైన వసతులు లేకపోవడం ఇక్కడ ఉన్న అధికారుల అలసత్వమని అన్నారు. మురుగునీరు నది జలాలలో కలవడంతో ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురికావడం తప్పదని అన్నారు. ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. లేదంటే న్యాయం కోసం పోరాటం తప్పదని అన్నారు.
वो पानी वहाँ पर मिलता, वो नदी पानी, ये पानी जो मिलता देखो वहाँ पर।
నేను రాజగోపాల్ సాడా, తాండూరు వాస్తవ్యుని, ఒక సామాజిక కార్యకర్తగా మరి గత కొన్ని సంవత్సరాల్లో ఈ తాండూరులో ప్రవహించే మురుగునీరు కాగ్నా నదిలో ఇటు చిలుకవాగులో కలుస్తున్నది కాబట్టి దాన్ని ఒక ఉద్యమంగా తీసుకొని అలా నీరు వదలకూడదు కాగ్నా నదిలో, మరి చిలుకవాగులో మరీ కలపకూడదు. కాబట్టి ప్రభుత్వ అధికారులు దానిపై ఎలాంటి స్పందన వారిది లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను జాతీయ హరిత ట్రిబ్యునల్ చెన్నైలో ఈరోజు ఒక కేసు వేయడం జరిగింది. దాని సంఖ్య ఏడు ఆబ్లిక్ రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు కేటాయించారు. మరి ఈరోజే వాళ్ళు ప్రతివాదులు అయినటువంటి కలెక్టర్ వికారాబాదు, మరి తెలంగాణ కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి, నీటిపారుదల శాఖ వికారాబాద్ తాండూరు వాళ్లకు సమన్లు కూడా జారీ చేయడం జరిగింది. అలా అలాగే మున్సిపాలిటీ తాండూరుకు కూడా వాళ్ళు సమన్లు జారీ చేయడం జరిగింది. అయితే వీళ్ళు అందరూ జవాబుదారీ, అటువంటి అస్తవ్యస్తంగా మారినటువంటి డ్రైనేజ్ వ్యవస్థకు వీళ్ళందరూ జవాబుదారీ కాబట్టి వీళ్లకు జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి అక్కడ ఉంటుంది. మరి వచ్చే రెండు సంవత్సరాల్లో తాండూరులో తప్పకుండా ఈ మొత్తం మురుగునీటి వ్యవస్థ వ్యవస్థీకృతం అవుతుందని నేను ఆశిస్తున్నాను. అయితే పంతొమ్మిది ఎనభై వరకు పంతొమ్మిది వందల ఎనభై వరకు తాండూరు జనాభా దాదాపుగా చాలా తక్కువ ఉండింది. అప్పుడు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ డ్రైనేజీ వ్యవస్థ నుండి ఏమంత ప్రమాదం జరగలేదు. కాకపోతే అప్పటి నుంచి పట్టణీకరణ, పారిశ్రామికీకరణ నాలుగింతలు పెరిగింది. మరి ఎక్కడంటే అక్కడ భవనాలు మంజూరు చేయడము, అస్తవ్యస్తంగా వాళ్ళు కట్టడము, దారులు చాలా చిన్నవిగా చేయడము వంటివి మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోనందున మరి తాండూరు యొక్క ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా మారిపోయింది. మరి ఆ అధ్వానంగా మారిపోయినటువంటి దానికి వ్యవస్థీకరించే బాధ్యత ఈ ప్రభుత్వ అధికారులపై ఉన్నప్పటికీ వాళ్ళు ఎలాంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకోలేదు. మరి కలెక్టర్ ఆఫీస్లో ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి వీళ్ళు సమావేశం ఎందుకు జరుపుతున్నారో నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు చేయాల్సిన బాధ్యత ప్రజా సమస్యలు ఎక్కడ ఉంటే వాటిని దృష్టిలోకి తీసుకొని దాన్ని ఎలా నివారణ నివారించాలి అనే దానిపై దృష్టి సారించాలి. కానీ ఈ ప్రభుత్వ అధికారులు ఎవ్వరూ అలా దృష్టి సారించనందువలన ఈరోజు నేను జాతీయ హరిత హరిత ట్రిబ్యునల్ చెన్నై వారికి విన్నవించుకోవడం జరిగింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.